ఇప్పుడు పొద్దున్నే సన్బాల్ మనల్ని చూసి ఎలా ఉదయిస్తుందో.
ప్రతి మనిషి ఆ మార్నింగ్ ఒక సన్ను ఉదయించక ముందే లెగిసి సూర్య నమస్కారాలు సన్నుని దివ్యంగా మనకి ఇంకోటి ఏంటంటే సూర్యుడు సూర్య ఉపాసన అనే ఒక గురువులు చేరమని చెబుతారు. మన కళ్ళు మూసుకొని కానీ ఆ సూర్య ఉపాసన శక్తిని కానీ మన దేహంలోకి పార్ట్లు పార్ట్లు కానీ తీసుకుంటే లోపటుండా రుకుమతులు, షుగర్లు, బీపీలు కూడా జర దగ్నం అవుతాయి అనేది మన ఋషులు మహానుభావులు చెబుతారు. కాబట్టి every weekly one time, monthly one time సూర్యోపాసన చేయాలంటే సూర్యుడు ఎదురుగా కూర్చొని ఆ సూర్య శక్తిని నువ్వు స్వీకరిస్తున్నట్టుగా లోపల నర నరాలకి పార్ట్ పార్ట్గా నువ్వు తీసుకున్న పనితే నీ దేహంలో శుద్ధి జరుగుతుందని మేము ఈ సందర్భంగా చెప్తాం.
ప్రతి మనిషి ఫస్ట్ ఉదయించే సూర్యుడిని స్టార్టింగ్ చూడాలి, అస్తమించే సూర్యుడిని కూడా చూడాలన్నమాట. అప్పుడు కానీ మన జీవితం పట్ల తెలుస్తుంది, జీవిత రహస్యం తెలుస్తుంది. చాలామంది సండే అంటేనే హే వాటర్కి వెళ్దాము, ఎక్కడికి వెళ్దాము, ఎక్కడికి వెళ్దాము అని చాలా చెప్పకూడదు, చాలా చాలా ఆలోచనలు వస్తూ ఉంటాయి సండే అంటేనే. సండే అంటేనే గవర్నమెంట్ ఎందుకు మనకు లీవ్ ఇచ్చింది? విశ్రాంతి దినం. ఆ రోజు పీస్ ఆఫ్ మైండ్గా వారం రోజులు చేస్తున్న పనిలో టెన్షన్స్, ఆఫీసులో పనులు హడావుడికి వెళ్ళేసి నిద్రలు హడావుడికి లేస్తున్నప్పుడు ఉంటుంటాము. అట్లా ఈరోజైనా ప్రశాంతంగా మనతోటి మనం రాయుడు అద్భుత రాయి చూడు ఎలా ఉందో.
చిన్న కొండపైన మెహర్ బాబా గుహ అని ఉండేది ఇక్కడ ఉంది, కేవ్ కేవ్. అది పొద్దున్నే ఇవాళ సండే వచ్చి లోపలికి వచ్చి ధ్యానం చేసుకొని దానిలో కొన్ని విషయాలు చెబుదాం అనుకున్నాం. కానీ వాళ్ళు ఓన్లీ సాటర్డే సాటర్డే ఓపెన్ చేస్తారంట కేవ్ అక్కడ. సరే, ఈ రాళ్ళ మధ్యన ఇటుపైన అందరూ ట్రెక్కింగ్గా చేస్తున్నారు. ఈ చుట్టుపక్కలంతా కూడా అద్భుతం, ఫారినర్స్ కూడా నడుస్తున్నారు. అద్భుతమైన రాక్ అనమాట. అంటే సిటీ లోపల అద్భుతంగా ఇది. పక్కన ఒక మసీదు ఉంది, ఇక్కడ మెహర్ బాబా ఆశ్రమం ఉంది, గుహ అద్భుతం అన్నమాట. ఇవాళ సండే రోజు మీ అందరితో కలుసుకొని మాట్లాడదామని గుహలు ధ్యానం చేద్దాం అనుకున్నాము, కుదరలేదు. అదే మీకు చెప్పేది ఏంటంటే, ఏదో మనకు సమయం దొరికినప్పుడు ఇలాంటి ప్రకృతికి దగ్గరగా మనం కానీ మన జీవనం గడుపుతుంటే మన ఆలోచనస్ కానీ అది కానీ ఆలోచన స్థితి తగ్గుతుంటుంది. మన మధ్య మనుషుల మధ్యనే ఉండి మనం తలుచుకో మనకు వచ్చిన ప్రాబ్లమ్స్ మధ్యలో కూర్చొని మనకు వచ్చిన ఆలోచనల మధ్యలో కూర్చుంటే అదే పదే పదే రిపీట్ అవుతుంటుంది. మన జీవితం కూడా బోరు కొడుతుంటుంది. కంప్లీట్గా మనం బయటకు వచ్చి ఇలాంటి ఎలోన్ ప్లేస్లో అద్భుతం, సుప్రభాతం మంచి అద్భుతంగా పొద్దున్నే ఇలాంటి విషయాన్ని మనం తెలుసుకోవాలన్నమాట. ఎందుకంటే అందుకే పొద్దున్నే మనిషి ఫైవ్ ఓ క్లాక్కి మీరు లేవగలిగితే మీరు యథాస్థితిగా సెవెన్ ఓ క్లాక్ మీ జీవితం స్టార్ట్ చేసుకునే ముందు ఒక టూ అవర్స్ మీ పర్సనల్గా కూర్చొని అసలు what is life ఏంటి, what is what ఏంటి, అసలు ఏంటి ఇది, ఇదేంటి ప్రపంచం ఏంటి, సంసారం ఏంటి, ఈ దేహం ఏంటి, ఇది ప్రతి క్షణం మారుతుంది ఏంటి అని ప్రతి క్షణం మనం కానీ గమనిస్తూ కానీ మనం సూక్ష్మంగా కానీ ఎలాగలిగితే దీనిలో విషయాలను మనకు చాలా అద్భుతంగా మనకి సూక్ష్మం మనకు అర్థం అవుతాయి అనేది మేము మీకు పదే పదే చెబుతున్నాం. ఇవాళ సండే రోజు మాకు షూటింగ్ లేదు. కొన్ని కొన్ని ప్లేస్కి ఇక్కడ అనాథ స్కూల్కి, బ్లైండ్ స్కూల్కి ఇవాళ మేము విజిట్ చేయబోతున్నాం. అవి కూడా అక్కడ కూడా మీకు వీడియో తీసి తొందరలో పెడతాము, వాటిని కూడా మీరు చూడండి. Okay, thank you, thank you, thank you.